నెక్స్ట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి CM రాసి పెట్టుకోండి. రాహుల్ గాంధీ కూడా టైం ఇస్తలేడు సార్ CM గారికి, నేను ఓపెన్ చెప్తున్నా.
హ్మ్. హుహుహు.
ఈయన ఫ్యాషన్ షో ఒకటి, ఈ మెట్రో ట్రైన్ ఒకటి పెట్టుకొని పర్సన్ నేను సార్ బ్లేమ్ అయిపోయింది. నా పేరు పప్పిరెడ్డి సురేందర్ రెడ్డి.
అన్న, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న కాంగ్రెస్ పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
కాంగ్రెస్ పార్టీ మంచిగానే ఉంది కదా సార్, కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉంది.
హ్మ్.
CM Revanth Reddy గారు బాగానే చేస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నాడు. మళ్ళా నెక్స్ట్ పెద్ద మనుషులకు పింఛన్ ఇస్తుండు, మళ్ళీ కంటిన్యూషన్ 4,000 ఇస్తాడు ఓల్డ్ ఏజ్ వాళ్ళకు.
హ్మ్.
మంచిగానే చేస్తారు సార్. వీళ్ళు కొంతమంది సీనియర్లు చేస్తలేరు సార్, అది దాంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు రేపు ఢిల్లీ పోతుండు, నిధులు లేవు మనకు, నిధులు లేక ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
నిధులు ఉంటే మనకు అందరికి లైఫ్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రేపో ఎల్లుండో CM గారు మంచి గిఫ్ట్ ఇస్తాడంట అందరికీ. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఇప్పుడు చెప్పొద్దు, అది మంచి అయితే పాలన బాగుంది సార్.
అంటే ఇప్పుడు చాలా మంది చూసుకుంటే 6 గ్యారంటీల్లో కొన్ని మాత్రమే అమలవుతున్నాయి. అన్నీ అమలు అవ్వట్లేదు. ఈ గ్యాస్ 500కి కొంతమందికే వస్తుంది.
సార్
కరెంట్ ఫ్రీ కొంతమందికే వస్తుంది. కళ్యాణ లక్ష్మి తులం బంగారం రావట్లేదు అని చాలా మంది వాపోతున్నారు. మళ్ళీ వాళ్ళకేం సమాధానం చెప్తారు మీరు?
సార్ ఇక్కడ కళ్యాణ లక్ష్మి అంత దొంగ పెళ్ళిళ్ళు చేసుకొని సర్టిఫికెట్లు పెట్టిర్రు, అవి తీసేస్తున్నాడు.
హ్మ్.
లవ్ మ్యారేజ్ చేసుకొని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్.
ఆ కళ్యాణ లక్ష్మి పైసలు లేకపోతే చంపేస్తామంటారు. జస్ట్ నువ్వు నిన్న మొన్న చూడు అంబర్పేటలో పైసలు లేకపోని లోకల్ బండితో కొట్టి చంపేసిండంట.
హ్మ్.
అది వైరల్ అవుతుంది.
హ్మ్.
అది కళ్యాణ లక్ష్మి కూడా ఇస్తుండు, అన్ని ఇస్తుండు సార్. గ్యాస్ 500 పడుతున్నాయి సార్, అది ఏదో తేడా ఉంటే రాదు సార్ అది.
అంటే కళ్యాణ లక్ష్మి విషయంలో కేసీఆర్ రూ. 1,00,000 ఇచ్చిండు. మేము రూ. 1,00,000తో పాటు తులం బంగారం గూడా ఇస్తామన్నారు.
అరే ఇస్తాడు సార్, మెల్లమెల్ల నిధులు లేవు ఆయన దగ్గర, ఆడికేం చీటికేం గుంజుకొచ్చి పెడుతుండు.
హ్మ్.
రేపు పోతుండు, రేపు సెంట్రల్ మినిస్టర్.
హ్మ్.
అసలు బీజేపీ ఒక ఫండ్ ఇస్తలేదు మనకు, మీకు అర్థమైతే కిషన్ రెడ్డి అంటుండగా ఒక్క పైస ఇస్తలేడు.
హ్మ్.
నెక్స్ట్ ఈడ మైనంపల్లి కన్ఫర్మ్ అయింది టికెట్, 2 అవుతున్నాయి ఎమ్మెల్యేలు.
ఓకే.
అది ఇంకేం సార్.
అంటే కేసీఆర్ ఓడిపోవడానికి కారణాలు ఏమనుకుంటున్నారు సార్?
ఇగో కాళేశ్వరం ఒకటి సార్, కాళేశ్వరం నీళ్ళు డైరెక్ట్ ఇప్పుడు వచ్చి సెంటర్ నుంచి డైరెక్ట్ నీళ్ళు ఆయనకు ఫామ్ హౌస్కున్నాయి.
ఆ! ఓకే. హ్మ్.
Is a serious no, కష్టమైన యశోద హాస్పిటల్ ఉన్నాడు అమీర్పేట్, నో డిశ్చార్జ్, అది వేస్ట్ మాటలు.
ఆ! ఆ! డిశ్చార్జ్ అయ్యిండు కదా సార్.
కానీ రేపు పోతున్నా కేటీఆర్ కూడా అంటుండు అది కష్టము.
ఓహ్! హ్మ్.
ఈడైతే మొత్తం మా CM గారు మొత్తం టీఆర్ఎస్ కొలాబ్ చేసేస్తారు, మొత్తం టీఆర్ఎస్ ఏముండదు, కాంగ్రెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా 10 ఏళ్ళు కూడా ఆయన్నే ఉంటాడు సార్.
1 ఇయర్‌లో ఏ గవర్నమెంట్‌కు రాని నెగటివిటీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్‌కి వచ్చిందంటున్నారు. మీరేమో బీఆర్ఎస్ ఉండదంటున్నారు. ఏది ఏది? ఆ! చెప్పండి.
100% రాసి పెట్టుకో, మొత్తం స్కాము.
హ్మ్.
ఇప్పుడు మున్సిపల్లో పనులు అవుతున్నాయి, మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు ఉన్నారు, ఏమైనా రోడ్లు మంచిగా అయినాయా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు CM గారు వచ్చి ఇప్పుడు అన్ని రోడ్లు మంచిగా చేస్తుండు, 4 లైన్స్ చేస్తుండు, మెట్రో కూడా తీసుకొస్తుండు. ఇప్పుడు రేపు పోతుండు సెంటర్కి, రేపు పొద్దున్న అర్లీ మార్నింగ్ ఒకడే పోతుండు, పోయి తాడో పేడో తెలుసుకొని వస్తాడు సార్.
హ్మ్.
100% అవుతున్నాయి సార్, మీరు అన్ని వేస్ట్ మాటలు అవి.
హ్మ్.
సో మళ్ళీ జూబ్లీ హిల్స్‌లో మళ్ళా బై ఎలక్షన్స్ వస్తున్నాయి. సో అక్కడ ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందంటారు అక్కడ?
ఇక సానుభూతి ఆమెకు పడితే మేడం మాగంటి గోపీనాథ్ మిస్సెస్ నిలబడుతుంది సార్.
ఆ!
ఇక సానుభూతిలో పడితే నిలబడటానికి నిలబడుతాడు. అసలు యాక్చువల్లీ రేవంత్ రెడ్డి గారు వద్దంటుండ్రు, నిలబడొద్దు ఎవరు, పాపం ఆమెకే ఉండని అని అంటుర్రు.
హ్మ్. హ్మ్.
కానీ మైనపల్లిని పోమన్నాడు, నేను పోనని చెప్పిండు మైనంపల్లి గారు.
హ్మ్.
అది సార్.
సో ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ మళ్ళీ అధికారం వస్తుంది అంటారా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అంటారా?
నేను సొంతంగా చెప్తలేను, మీరు పబ్లిక్ ఇంకా వేరే పబ్లిక్ టాక్ తీసుకుని 100% మళ్ళీ CM రేవంత్ రెడ్డి గారు వస్తుండు, CM అవుతాడు ఆయన.
అంటే రేవంత్ రెడ్డికి అందులోనే కొందరు లీడర్లు సపోర్ట్ చేస్తలేరు అని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది కదా!
లేదు సార్, మొన్న ఏమి అయిందంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి Next CM ఆయననే.
హ్మ్. అచ్చా!
ఈడ డబ్బు ఈయన ఈ ఫ్యాషన్ షో పెట్టి తప్పు పెట్టాడు సార్. ఆయన ఫ్యాషన్ షో తీసిరా మీరు, అది దాని తప్పు.
ఆ!
ఖర్గే గారు కూడా సీరియస్ అయ్యారు.
Miss world.
అది ఏంది అది మనము ప్రజలలోకి తీసుకెళ్ళండి.
హ్మ్.
ఖర్గే డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చింది, immediate call the Ponguleti Srinivas Reddy.
హ్మ్.
Next Ponguleti Srinivas Reddy CM రాసి పెట్టుకోండి,
హ్మ్. అంటే Next CM Revanth Reddy గారు ఉండరంటారా కాంగ్రెస్ గవర్నమెంట్‌లో?
పక్క పెడతారు సార్. ఇక ఆయన ఫ్యాషన్ షోలు ఇది చేసి దెబ్బతిన్నాడు సార్ చాలా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు కొండలరెడ్డి కూడా బీభత్సం చేసిండు.
హ్మ్. అంటే ఇప్పుడు కేసీఆర్ కుటుంబ పాలన అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా లీడర్‌లను పట్టించుకోకుండా కొంచెం పర్సనల్‌గా వెళ్తున్నాడు అన్నట్టు టాక్ నడుస్తుంది.
అంత లేదు సార్, ఇక్కడ వాళ్ళ సొంత తమ్ముడిని జైలు పెట్టిండు నరేందర్ రెడ్డి, తెలుసా మీకు?
హ్మ్. హ్మ్.
జైలు పోయి పంపించి జైలుకేంచి వచ్చిన వాళ్ళ బిడ్డ పెళ్ళికి పోయిండు.
హ్మ్.
అందరితో పాటు నువ్వు చేసి తప్పు చేసినా చేయకుండా పోమని చెప్పిండు. అది సార్.
హ్మ్. మీరు ఒక కాంగ్రెస్ పార్టీ సపోర్టర్‌గా హైడ్రా గురించి ఏం చెప్తారు సార్?
హైడ్రా కూడా వేస్ట్ సార్. అదే అంటారు రాజ్నాథ్ సింగ్, ఈయన ఖర్గే గారు, వేణుగోపాల్ గారు, అవసరమా మనకు మెట్రో అంటారు.
హ్మ్.
మెట్రో కూడా అవసరం లేదు సార్, ఈ CM గారు వింటలేరు.
అంటే హైడ్రా గురించి అడుగుతున్నాను సార్. హైడ్రా విషయంలో పేదల ఇల్లు కూలుతున్నాయి కదా!
హైడ్రా కూడా, Hydraa is the best sir, Hydraa is the best. Municipal వాళ్ళు పనిచేస్తలేరు కాబట్టి హైడ్రాకి పెట్టిండు స్పెషల్.
హ్మ్.
రేపు పొద్దున, రేపు హైడ్రానే వస్తుంది ఇప్పుడు మా దగ్గరికి. రేపు పొద్దున వస్తుంది, నువ్వు అన్ని న్యూస్లలో చూడు, మొత్తం హైడ్రా వచ్చి కొట్టేస్తుంది 5 బిల్డింగ్లు ఆల్రెడీ హైడ్రాకి పెట్టేసారు.
హ్మ్. హ్మ్.
అది వేస్ట్ సార్. ఇక్కడ ఇను ఈ మున్సిపల్ కేటీఆర్ మీరు దోసుకోండి, నాకు దేవుడు గవర్నమెంట్ జాగాలు ఎట్లా ఇస్తారు సార్ నీకు?
హ్మ్.
మా తెలంగాణ జాగా అది జాగాలు ఇప్పుడు జూబ్లీహిల్స్ అదే మరి ఇప్పుడు అందరికి అందుకే పెట్టిండు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి రేపు ఎల్లుండో ఉంది హెరిటేజ్ పోతుందంట చెప్పేసిండు, ఇమీడియట్ హైడ్రా కొట్టేస్తుండు రేపు పోయి.
హ్మ్. హ్మ్.
అది సార్.
సో, నెక్స్ట్ అయితే రేవంత్ రెడ్డి గారు రారంటారా సీఎంగా?
ఇప్పుడు నీకు రేపు ఎల్లుండో తెలిసిపోతుంది చూడు. నీకు పొంగులేటి శ్రీనివాస్ కాల్ ఇమీడియట్లీ అన్నాడు ఖర్గే గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Venugopal is not this nice యార్ అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
వేణుగోపాల్ ఇమీడియట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన చాలా nice person Venugopal, is a AICC chief secretary.
హ్మ్. హ్మ్.
Sonia Gandhi తర్వాత ఆయననే. రాహుల్ గాంధీ కూడా టైం ఇస్తలేడు సార్ CM గారికి, నేను ఓపెన్ చెప్తున్నా.
హ్మ్. హుహుహు.
ఈయన ఫ్యాషన్ షో ఒకటి, ఈ మెట్రో ట్రైన్ ఒకటి పెట్టుకొని పర్సన్ నేను సార్ బ్లేమ్ అయిపోయింది.
హ్మ్.
ఫ్యాషన్ షో మెట్రో బ్లేమ్ అయింది సార్ బాగా.
హ్మ్.
అది సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొంచెం ఆయన లీడర్‌షిప్ చేంజ్ చేసుకోవాలి. ఈ మైనస్ పాయింట్లు ఉన్నాయి. ఇవి ప్లస్ కావాలి అంటే ఏం చెప్తారు సార్ మీరు? ఏది మార్చుకోవాలి? ఆ!
ఇక మార్చుకోవాలంటే ఆయన ఇప్పుడు మార్చుకుంటే ఉన్నాడు.
హ్మ్.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏసీబీ దాడులు చేపించిండు తెలుసా నీకు?
అవును. చేపించింది.
అయితే ఈడ మా కమిషనర్ మల్లారెడ్డి పోయి కలిసిండు ఆయన.
హుహు.
ఇది మల్లారెడ్డి పెద్ద స్కామ్. ఇప్పుడు రేపు పొద్దున కూకట్పల్లిలో డైరెక్ట్ కూర్చుండు. ఇప్పుడు నాది అదే కేసు. మల్లారెడ్డి నా పక్కన దగ్గర 20 లక్షలు తీసుకుండు సార్.
అచ్చా!
ఇంటికి పర్మిషన్ లేదు, నాది గ్రౌండ్ ఫ్లోరు, 9 ఫ్లోర్లు వేసిండు, నా ఇంటి మీద పడిపోతుంది.
హుహు. హ్మ్.
చచ్చిపోతా అంటే కూడా మల్లారెడ్డి కమిషనర్ 4 లక్షలు, శ్రీశైలం కూడా 5 లక్షలు, కేపీ వివేకానంద కోటి రూపాయలు తీసుకొని నేను చూసుకుంటా అన్నాడంట.
హ్మ్.
అటు ఉన్నది ఇచ్చిన వాస్తవం చెప్తుండు. ఇప్పుడు రేపు పొద్దున వస్తుండు ఆఫీసర్ డైరెక్ట్ కూకట్పల్లి నుంచి.
హ్మ్. మల్లారెడ్డి గురించి ఏం చెప్తారు సార్ మీరు?
ఓ మల్లారెడ్డి అంటే లంగా లుచ్చ లఫంగా ఓవలేడు మా మామనే ఉన్నది వాస్తవంగా చెప్తున్నా.
ఆ!
Right, thank.